Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు చెప్పిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం మూడో శుభవార్త కూడా చెప్పిందండి. ఆ యొక్క మూడో శుభవార్త కూడా ఏంటి అనేది కూడా నేను చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా 4000 పెన్షన్, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికైతే 6000 పెన్షన్ అయితే రాబోతుందండి. సో ఎలా వస్తుంది పెన్షన్ అనేది చెప్తాను. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. సో దీంతో పాటు మనకి మరో రెండు శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఆ శుభవార్తలు ఏంటని కూడా చెప్తాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మే నెల పెన్షన్ అనేది 1వ తారీఖు నుంచి వారం రోజుల పాటు పంపిణీ అయితే చేయబోతుందండి. సో ఎండల కారణంగా ఉదయం నుంచే స్టార్ట్ చేస్తారండి, 7 గంటల నుంచే స్టార్ట్ చేస్తారు, ఇంకా ముందే స్టార్ట్ చేయొచ్చు. సాయంత్రం దాకా కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి అయితే పెన్షన్ అయితే తీసుకొచ్చండి. గ్రామ వార్డు సచివాలయాలు అయితే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉంటారో, నడవలేని వారు, బాగా నడవలేని వారు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటికాడ నుంచే పెన్షన్ తీసుకునే వెసులుబాటు అయితే తీసుకొచ్చారండి. అంటే సో మీరు కనుక ఇన్ఫామ్ చేసినట్లయితే కనుక మనకి గత నెలలో ఎలాగైతే ఇచ్చారో ఇంటికి వచ్చే పెన్షన్ అనేది, సో ఇప్పుడు కూడా పెన్షన్ అనేది ఇంటికి వచ్చే పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే చాలు, పలానా వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పేసి చెప్తే వాళ్ళైతే ఇంటికి వచ్చి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. 3000 పెన్షన్ అయితే ఇస్తారు. సో మనకి 3000 పెన్షనే ప్రజెంట్ అయితే మనకి గత 2-3 నెలల నుంచి కూడా ఇస్తున్నారు కదండి. సో అదేవిధంగా ఇప్పుడు 3 నెలలు ఈ యొక్క నెల కూడా 3000 పెన్షనే రావడం జరుగుతుందండి. అయితే సో ప్రజెంట్ ఇప్పుడు ఈ నెల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయితే కనుక సో టీడీపీ గవర్నమెంట్ అయితే మనకి టీడీపీ పార్టీ అయితే ఇప్పటికే మనకి మేనిఫెస్టోలో 4000 పెన్షన్ ఇస్తామని అయితే పేర్కొనడం జరిగిందండి. దివ్యాంగులకి 6000 ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా మనకు పేర్కొనడం అయితే జరిగిందండి. ఇక ప్రజెంట్ ఉన్న వైసీపీ గవర్నమెంట్ చూసుకుంటే కనుక 500 రూపాయలు అయితే పెన్షన్ అయితే పెంచబోతుందండి. సో అది కూడా మనకి 28, 29 అంటే మనకి 2028, 29 ఈ యొక్క ఇయర్స్లో అయితే పెంచుతామని అయితే ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఇప్పటికే మేము ఎక్కువ పెన్షన్ ఇస్తున్నాం అని చెప్పేసి చాలామందికి ఎక్కువ లబ్ధిదారులకి అయితే ఇస్తున్నాం అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. తీసుకొచ్చిన మేనిఫెస్టోలో పెన్షన్దారులకి నిరాశ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి 4000 అన్నా కనీసం ఎక్స్పెక్ట్ చేసామండి, 4000 పెన్షన్ ఇస్తారు పెన్షన్దారులకి సో అని ఎక్స్పెక్ట్ చేసాం. ఇక్కడైతే మనకి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 500 అయితే పెంచుతున్నట్లయితే వైసీపీ మేనిఫెస్టోలో అయితే ఉందండి. అదేవిధంగా మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆ యొక్క పథకాలు అయితే మంచిగా అయితే అమౌంట్ అయితే పెంచి తీసుకొచ్చిందండి వైసీపీ ప్రభుత్వం అయితే. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరూ కూడా పెన్షన్ అయితే గ్రామ వార్డు సచివాలయం నుంచి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీకు తంబు పడకపోతే కనుక ఫేస్ స్కాన్ చేసుకుని అయితే ఇచ్చేస్తారండి పెన్షన్ అనేది. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ అనేది మీరు వేరే ఊరు నుంచి వేరే ఊరుకు ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటు కూడా అయితే ఉందండి. సో పెన్షన్ తీసుకుంటే లబ్ధిదారులు వీరందరికీ కూడా ఇవన్నీ గుడ్ న్యూస్లు అని చెప్పుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు లైక్ చేయండి, గురితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.